హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Ashwitha. Welcome back to Ashwitha's recipes. ఇవాల్టి వీడియోలో మిక్సీ జార్లో రుబ్బుకున్నటువంటి పిండితో గారెలు ఫ్లప్పీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వడలు విడిపోకుండా, ఆయిల్ను ఎక్కువ పీల్చుకోకుండా స్పాంజ్ లాగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తే మీకు కూడా చాలా బాగా కుదురుతాయి. అండ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో అందరి దగ్గర గ్రైండర్ ఉండదు కదా, ఈ వీడియోలో చూపించిన విధంగా చేస్తే సాఫ్ట్గా గ్రైండ్లో చేసినట్టే వస్తాయి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా మనము ఒక కప్ మినపప్పు, కొంచెం రైస్ వేసుకొని 2-3 సార్లు వాటర్లో బాగా కడిగి మనము 5 to 6 hours ముందే నానబెట్టేసుకోవాలి. ఒక 5 అవర్స్ తర్వాత మూత తీసి చూస్తే పప్పు చూడండి మనకు బాగా నానింది. ఇప్పుడు దీనిని ఇదే వాటర్లో ఒకసారి బాగా కడిగి మనము మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. ఈ వాటర్ని వంపేసి ఒకసారి క్లీన్ చేసుకొని మనము ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనము కొంచెం మన కారానికి తగినంత పచ్చిమిరపకాయలు ఒక 2 నుంచి 3 వరకు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్, కొంచెం జీలకర్ర, అదేవిధంగా దీంట్లో పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకు మినపగారెలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం వాటర్ మాత్రం చూసి యాడ్ చేసుకోవాలి, ఎక్కువ అస్సలు యాడ్ చేసుకోవద్దు. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా గ్రైండ్ చేసుకొని ఒకసారి మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని మిక్సీ పట్టేసి మనము ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. కావాలంటే దీంట్లో మనము ఆనియన్, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనము ఈ విధంగా హ్యాండ్తోనే వేసుకుంటున్నాను నేను. మీకు ఒకవేళ ఇలా పర్ఫెక్ట్ అనిపించకపోతే ఒక మనము ఆయిల్ ప్యాకెట్ లాంటి కవర్ లాంటిది తీసుకొని దానిపైన కూడా చేసుకోవచ్చు. నేనైతే హ్యాండ్తోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలా బాగా కుదిరింది, టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఈ వడలు మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, మన వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.